అందరికీ నమస్కారం, welcome to Manasa vlogs. ఈరోజు అయితే మురుకులు చేస్తున్నాము, కొత్తగా సరికొత్తగా. ఎందుకు అలా అంటున్నానంటే ముందైతే మురుకులు చేసాము, ఇలా కాదు వేరే విధంగా అయితే చేసాము. మా ఊర్లో ఒక పెద్ద ఆవిడైతే చెప్పింది, ఇలా ఒకసారి ట్రై చేయమ్మా చాలా బాగుంటుంది అని, అందుకోసం అయితే చేస్తున్నానండి. ముందుగా బియ్యాన్ని అయితే ఒక అర్ధగంట నానబెట్టి బియ్యం వడేసుకొని ఎండలో పెట్టి తడి లేకుండా అయితే ఆరబెట్టుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల పిండి మనం స్టాక్ పెట్టుకున్నా ఏం కాదు, ఎప్పుడు అవసరమైతే అప్పుడు కొంచెం పిండి తీసి అయితే చేసుకోవచ్చు. అందుకోసము ఇప్పుడు ఎలా చేయాలి అంటే ఉద్దిపప్పు, పెసరపప్పు, శనగ్గింజలు, శనగ బ్యాళ్ళు అన్నమాట. వీటన్నిటినీ కూడా వేయించుకున్నాను దోరగా. ఈ నాలుగు ఏ సమపాలనలో తీసుకోవాలన్నమాట. ఈ బాక్స్లో ఒక బాక్సు ఈ నాలుగు ఐటెంలు తీసుకుంటే బియ్యం మాత్రం రెండు ఐటెంలు తీసుకోవాలి, అంటే రెండు డబ్బాలు తీసుకోవాలా. అట్లా ఇప్పుడైతే మనం కొలుసుకుందాము. శనగపప్పు కాలు కిలో అండి వేయించుకున్నాను. దాంతోపాటు ఉద్దిపప్పు నేను కూడా ఇలా ఫస్ట్ టైం చేస్తున్నాను, చూడాలి ఇదిగానే సక్సెస్ అయితే. ఇలాగే చేసి పిండి పెట్టుకుంటే మనకు అవసరమైనప్పుడు కొంచెం పిండి తీసి అయితే కాల్చుకోవచ్చు. అందుకోసమే ఇలా అయితే ట్రై చేస్తున్నాను కొత్తగా. కొత్తగా కాదు, మన పాత వాళ్ళు చేసే పద్ధతిలోనే. చూడండి, దీన్ని నిండగా అయితే అయ్యాయి, కొంచెం తక్కువగా. ఇవైతే టిఫిన్లు ఎక్కువ వేసుకునేటాము, మిల్లుకి పంపిస్తున్నాను అనమాట నేను. బియ్యం ఒక డబ్బా, రెండు డబ్బాలు బియ్యము అయితే వేసాను. దీన్ని అయితే మిల్లుకి పంపించి పిండి అయితే కొట్టుకొని వచ్చేస్తాము. పిండి కొట్టుకొచ్చిన తర్వాత మురుకుల ప్రాసెస్ ఏమేమి వేయాలి అనేసి అయితే చూపిస్తానండి. పిండి అయితే ఆడించుకొని వచ్చేసామండి, మిల్లుకైతే పంపించాము కదా. అక్కడ శనగ్గింజలు అయితే వేసి పంపించింది కదా, వాళ్ళైతే వేయలేదంట. మా ఇంట్లో అక్షింతలు అయితే వేస్తూ ఉండాడు వచ్చి. మీరెవరు అట్లా పొరపాటు అయితే చేయొద్దండి. శనగ్గింజలు అయితే మిక్సీలో వేసుకోండి. ఫైనల్గా ఆయన అయితే వేసి ఇచ్చినాడంట. ఒక అన్న శాంతిపురం అంతా నాలుగు మిల్లులు తిరిగితే ఒక అన్నే ఇచ్చినాడంట. నాకు అక్షింతలే అక్షింతలు వచ్చినప్పటి నుంచి పిండి అయితే బ్రహ్మాండంగా ఇచ్చాడండి. ఇప్పుడు ఇందులోకి ఏమేమి వేసుకోవాలో చూసుకుందాం. ఏమంటే మొదటగా వాము నలిపేసుకున్నానండి, ఏం నలపలేదంటారు, ఫస్ట్లో నలిపేశాను నేను. వాము, జీలకర్ర, దాంతోపాటు తగినంత ఉప్పు, ఉప్పు కూడా సరిపోతుందండి. కారం, అబ్బో స్పూన్ లెక్క కాదు, నాకు ఇట్లే అందాజు తెలుస్తుంది. సరిపడా కారం ఒక one and half tablespoon అయితే వేసుకున్నానండి, సరిపోతుంది కారం కూడా. ఇంతే, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే అవసరం లేదు, సరిపోతుంది. కలిపేసుకోవాలన్నమాట. ఇది మా ఇంటి ముందర అన్నమాట, దొడ్డి అంటాం మేము, ఆరుబయట కదా అంటారు మీరైతే. పెద్ద హైవే అన్నా మేలు, అన్ని బండ్లు అయితే వస్తాయి, ప్రశాంతంగా కాసేపు కూర్చునే కూడా ఉండేది. వేడి వేడి ఆయిల్ అండి, ఆయిల్ అయితే పోసుకుందాము. దీని ప్లేస్లో బటర్ కూడా వేసుకోవచ్చు. ఒక నూట యాభై గ్రాముల ఆయిలే వేసుకున్నాను నేను. వేసుకొని మొత్తం కలిసేలాగైతే ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు నీళ్ళు అయితే వేసుకుందాము. వేసుకొని కలుపుతూ వేసుకోవాలన్నమాట, ఎక్కువ నీళ్ళు అయితే వేసేసుకోకూడదు. ఫైనల్గా ముద్దగా అయితే కలిపేసానండి, మరీ మెత్తగా అయితే ఉండకూడదు, మీరైతే చూసుకోవచ్చు. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని అయితే ఇలా కలుపుకోవాలన్నమాట. ఇంకైతే మురకలు కాల్చేయడమే. ఒక పది నిమిషాలు అలాగే అయితే పెడతాను. ఇందులో కలర్ కోసం పసుపు కూడా వాడచ్చండి, నాకు నేనైతే వేయలేదు. పసుపు వేస్తే కాస్త కలర్గా అయితే ఉంటాయి మురుకులు. ఓకే, కాల్ చేసుకుందాం పదండి. ఇంకా మంచిగా అయితే కట్టెల పొయ్యి మీద మురుకులు కాలుస్తూ ఉన్నామండి. భోజనం అంతా తినేసి నైట్ అయితే ఎయిట్ థర్టీ అయింది. ఇప్పుడైతే కూర్చున్నాము. మా అశ్విని నేను రెండు రకాల మురుకుల సాళ్ళు అయితే ఎత్తుకున్నాము. ఇది నేను రీసెంట్గా తీసుకుంటుని ట్రై చేద్దామని. మా అశ్విని ఎత్తుకుండేది పాతదన్నమాట, ఓల్డ్ కాలం మురుకుల సాల. ఇంక మా అబ్బాయి అయితే కాలుస్తూ ఉన్నాడు. ఈ మాత్రం అయితే కాల్సాము, బాగానే ఉన్నాయి. ఉప్పు కానీ ఎక్కువ తక్కువ అయితే ఒకసారి టెస్ట్ చేసుకొని వేసేసుకోవడమే. కాస్త తక్కువైతే అయింది మాకు. తర్వాత అయితే ఉప్పు వేసి బాగా కలిపి మళ్ళీ అయితే మొదలు పెట్టాము. గ్యాస్ ఎక్కువ అవుతుంది కదా మాకు, మనకు మంచిగా కట్టెల పొయ్యి మీద సౌకర్యం ఉంది, ప్రశాంతంగా బయట చల్లని గాలి వస్తుంది, ఎంత టైం అయినా కావచ్చు. అందుకోసం అయితే కూర్చున్నాము. మొత్తం కాల్ చేసి అయితే మళ్ళీ చూపిస్తాను. ఫైనల్గా టెన్ థర్టీ అయితే అయిందండి. మురుకులు కాల్సింది కూడా అయిపోయింది ఆల్మోస్ట్, ఇంకెత్తేస్తే అయిపోయా. చూడండి గిన్నె నిండగా అయితే మురుకులు అయ్యాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెర తెలపండి. మురుకులు అయితే భలే ఉన్నాయి, నిజంగానే చాలా బాగున్నాయి. ఓకే అండి, బాయ్, నిద్ర వస్తుంది.